తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. Telangana pension లబ్ధిదారులకు పెద్ద శుభవార్తలు వెల్లడించడం అయితే జరిగింది. తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు మళ్ళీ చెల్లింపులు. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ సీఎం రేవంత్ రెడ్డి గారు పెద్ద శుభవార్త అందించడం అయితే జరిగింది. ఇక వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఒంటరి మహిళలు మరియు HIV రోగులు వంటి అనేక వర్గాల దుర్బల నివాసితులకు సామాజిక భద్రత పెన్షన్ పథకం కింది ఆర్థిక సహాయం పొందుతారు. ఇక మనకి అయినప్పటికీ గత 5 సంవత్సరాలలో 2.24 లక్షల మంది పదవి మనకైతే ఏదైతే విరమణ చేసిన వారికి వివిధ ప్రాంతాలకు వెళ్ళారని గ్రామీణ పేదరిక నిర్మూలన సంఘం సెర్ఫ్ ఇటీవలే డేటానైతే మనకైతే ప్రకటించింది. ఇక ఎవరైతే పెన్షన్లు వలసల కారణంగా తొలగించబడిన పెన్షన్లను ఇప్పుడు పునరుద్ధరించారు. వరుసగా 3 నెలలకు పెన్షన్ పొందకపోవడంతో ఈ వ్యక్తులను పెన్షన్ లబ్ధిదారుల జాబితా నుండి తొలగించారు. ఇది పథకం నిబంధనల ప్రకారం ఆటోమేటిక్ విధానం. అయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తమ స్వస్థలాలకు తిరిగి వెళ్ళిన వ్యక్తులను తిరిగి ఉపాధి కల్పించడానికి అనుమతి ఇవ్వడం ద్వారా మనకైతే కరుణ చూపింది. ఈ నిర్ణయం ఫలితంగా తాము ఆసరా కోల్పోయిన వేలాది కుటుంబాలకి చాలా అవసరమైన ఉపశమనం అయితే లభిస్తుంది. ఇక మనకి చూసుకున్నట్లయితే పెరిగిన పెన్షన్ మొత్తాన్ని అదనపు ఆనందాన్ని అయితే కలిగిస్తాయి. తెలంగాణ ప్రభుత్వం పెన్షన్ మొత్తాలను అయితే పెంచడానికైతే ప్రయత్నిస్తుంది. సో దీనికి సంబంధించిన ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు అవి కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నారా లేదంటే పాత పెన్షన్లు ఇవ్వబోతున్నారా అన్నదానిపై ఇప్పుడే మనకైతే అప్డేట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఇక తేలికగా దాన్నే తీసుకొని వచ్చి మీకైతే వీడియో రూపం ద్వారా అందించడం అయితే జరుగుతుంది. సో వీడియోని లాస్ట్ వరకు చూస్తే ఈ నెల పెన్షన్లు మొదటిగా ఏ జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారు, ఎవరెవరికి పంపిణీ చేయబోతున్నారో ఇక్కడ మీకు ఈజీగానైతే ఉంటుంది. సో తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే అప్డేట్ అనేది అర్థమవుతుంది. సో తప్పకుండా దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయని వారు వీడియోని అయితే లైక్ చేసి ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణ ప్రభుత్వం పెన్షన్ మొత్తాలను అయితే పెంచింది. అందువల్ల ఈ చర్య ప్రజలకు కొత్త ఆశ మరియు ఆనందాన్ని ఇచ్చింది. వికలాంగులైన లబ్ధిదారులకు నెలవారీ పెన్షన్ 4016 కాగా ఇతర అర్హత కలిగిన పెన్షన్ వర్గాలకు నెలవారీ పెన్షన్ 2016 అవుతుంది. రాష్ట్రంలో ఆర్థికంగా మరియు శారీరకంగా బలహీనంగా ఉన్న పౌరుల జీవన మనకైతే ప్రమాణాలను పెంచడానికి ప్రభుత్వం చేపట్టిన పెద్ద చొరవలో ఈ పెన్షన్లు అయితే ఉన్నాయి. ఇక చూసుకున్నట్లయితే పెన్షన్లు వసూలు కాకపోవడంతో కోల్పోయిన వారు వెంటనే తిరిగి దరఖాస్తు చేసుకోవాలని అధికారులకు కోరారు. ఇక ధృవీకరణ తర్వాత వారి మే నెలలో పెన్షన్లు పొందడం ప్రారంభిస్తారు. ఇది వారి గౌరవభద్రమైన జీవితాన్ని గడపడానికి మరియు ఆర్థిక భద్రతను తిరిగి పొందడానికి వీలు కల్పిస్తుంది. ఇక ఎవరికైతే 3 నెలల నుంచి పెన్షన్లు అనేది మీ ఖాతాలో జమ కాలేదో గత నెల పెన్షన్లు, అటువంటి వారందరికీ మళ్ళీ తిరిగి దరఖాస్తు చేసుకోవాలని అయితే చెప్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. దరఖాస్తు చేసుకుంటే తిరిగి ఆ పెన్షన్లు అనేది మళ్ళీ మీ ఖాతాలో జమ చేస్తారని అయితే ఇక్కడ చూపిస్తుంది. సో తప్పకుండా మీరైతే పెన్షన్లకు అయితే మళ్ళీ దరఖాస్తు చేసుకొని ఉండండి. ఇక మనకి ఏదైతే ఏప్రిల్ నెల పెన్షన్లు మే చివరి వారం నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక మొదటిగా నల్గొండ, కరీంనగర్, ఖమ్మం, మనకైతే సిద్దిపేట, అదేవిధంగా నిజామాబాద్, నిర్మల్, మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, అదేవిధంగా సంగారెడ్డి, రంగారెడ్డి వంటి జిల్లాల నుంచి ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. ఇక ప్రతి నెల ఇచ్చినట్టుగానే ఈ నెలలో కూడా పాత పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నట్టుగా ఇక్కడ మనకైతే అప్డేట్స్ అనేది ఉండడం అయితే జరిగింది. సో ఇక ఈ ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. సో వీడియోని అయితే లైక్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి. Thank you guys.